తల్లి నారాయణ బెజవాడ దుర్గమ్మ. ఓ ఎర్రసేన, ఓ ఎర్రరంగా, ఎర్రసేన, ఎర్రరంగా, ఎర్రసేన, ఎర్రరంగా, ఎర్రసేన. గోవిందా గోవిందా. లోకమాత వేగల తల్లి వీరభాగాలు గోవిందా గోవిందా. జగన్మాత జగజ్జనని రాజేశ్వరి గోవిందా. అమ్మా గోవిందా గోవిందా. జగన్మాత జగజ్జనని రాజేశ్వరి గోవిందా. లోకమాత వేగల తల్లి వీరభాగాలు గోవిందా గోవిందా గోవిందా. జగన్మాత జగజ్జనని అమే దుర్గా. బాగి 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 తమ్మావు మాయమ్మ దుర్గా, ఈ ఊరు కన్నల తల్లి మాయమ్మ దుర్గా. బలే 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 బలే. ఓ బాగి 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 తమ్మావు మాయమ్మ దుర్గా, ఈ ఊరు పల్లారమ్మావు మాయమ్మ దుర్గా. ఓ బాగి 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 తమ్మావా మాయమ్మ దుర్గా, తెల్లవారు గావు కట్టావు మాయమ్మ దుర్గా. ఓ గొల్లవారు గావు కట్టావు మాయమ్మ దుర్గా, మావే గుమ్మాలమ్మ అమ్మ దుర్గా. గోవిందా గోవిందా. లోకమాత రామేశ్వరి వేగల తల్లి వీరభాగాలు గోవిందా గోవిందా గోవిందా. జగన్మాత జగజ్జనని గ్రామేశ్వరి గోవిందా. లోకమాత వేగల తల్లి వీరభాగ తల్లి దుర్గా. రాధాదుర్గమ్మ తల్లి రవ్వల పందిట్లోకి, రాధాదుర్గమ్మ తల్లి రవ్వల పందిట్లోకి, రాధాదుర్గమ్మ తల్లి రవ్వల పందిట్లోకి, అమ్మోదరుగా తల్లిదండ్రులు రావే బంగారమా ముద్దుల సింగారమా, రావే బంగారమా ముద్దుల సింగారమా,
అందరూ గోవిందమ్మ గోవింద, ప్రతి ఒక్కరు గోవిందనాలమ్మ గోవింద.
గోవిందమ్మా గోవిందా గోవిందమ్మ తల్లి ప్రతి ఒక్కరుగా గోవిందమ్మ అమ్మవారు కూర్చోబెడుతున్నారు తల్లి గోవిందా. అమ్మోదరుగా రావే బంగారమా ముద్దుల సింగారమా,
బంగారమ్మ
బంగారమా.
అందరూ గోవిందనాలమ్మ గోవింద, దుర్గాతల్లి గోవింద, అందరూ గోవిందనాలమ్మ గోవింద.
అమ్మ రావాలి తల్లి. అమ్మవారు కూర్చోబెట్టారు కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమతో పాదములు కడిగేవారు కానీ, అమ్మవారికి సూర్యులు గాజులు సమర్పించినటువంటి వారు కానీ, అమ్మవారికి ముద్దహారతులు ఇచ్చేవారు కానీ, అమ్మవారి పేరునామగా కష్టకాలు కూడా చదివించుకునేవారు మైక్ వద్ద మీ పేరునామా చదివించుకోవాలి తల్లి. ముందు కుటుంబ సభ్యులు రావాలి, ఆడపడుచులు అమ్మవారి పాదాలు కడగాలి తల్లి. గోవిందా లోకాలేలే లోకమాత గోవిందా. రెండు తల్లి ప్రతి ఒక్కరు కూడా రావచ్చమ్మ. వారు వీరినే భేదం తల్లి. ఒకరి తర్వాత ఒకరు వరుసగా అమ్మవారి పాదాలు కడగాలి. ఎవరు కూడా తోసుకోకుండా అమ్మ అమ్మవారు బొట్టు పెడతారు, బొట్టు పెట్టించుకున్న తల్లి. దయచేసి ఎవరు కూడా తోసుకోకూడదు, కంగారు పడకూడదు. కష్టం కానుకలు చదివించుకునేవారు మైక్ వద్ద పేరునామా చదివించుకోవాలి తల్లి. అమ్మవారికి టెంకాయలు కొట్టేవారు కానీ అమ్మవారికి ముద్దారతి ఇచ్చేటువంటి దేశం అమ్మ రావాలి తల్లి. వారు వీరినే భేదం లేదు. రాజా రాజేశ్వర గోవింద, గ్రామదేవత కట్లమ్మ తల్లి గోవింద, మాతా శ్రీ బల్లాలమ్మ తల్లి గోవింద, సత్తమ్మ తల్లి గోవింద. పసుపు కుంకుమ తీసుకుని అమ్మవారి పాదాలు కడిగేవారు, జాకెట్ ముక్క గాజులు ఇచ్చేవారు, కొబ్బరికాయ కొట్టేవారు, కట్నాలు కానుకలు ఇచ్చేవారు, ముద్ద హారతి ఇచ్చేవారు. వారు వీరిని భేదము లేకుండా ప్రతి ఒక్కరు రావాలి తల్లి. గోవింద రాజా రాజేశ్వర గోవింద. ఓం శ్రీ కనక దుర్గాయ నమః. ఓం రాజా రాజేశ్వరాయ నమః.
రాజా రాజేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ దుర్గాయ నమః.
ఓం శ్రీ కనక దుర్గాయ నమః.
ఓం చండికాయ నమః.
ఓం శ్రీ కనక దుర్గాయ నమః.
ఓం మహిషాసురే మర్దినాయ నమః.
ఓం శ్రీ కనక దుర్గాయ నమః.
ఓం శంకరి అర్ధాంగాయ నమః.
ఓం శ్రీ కనక దుర్గాయ నమః.
అమ్మా దుర్గాతల్లి వచ్చింది కావున అమ్మవారు పసుపు కుంకుమ తీసుకుని అమ్మవారి పాదాలు కడిగేవారు, జాకెట్ ముక్క గాజులు ఇచ్చేవారు, కొబ్బరికాయ కొట్టేవారు, కట్నాలు కానుకలు ఇచ్చేవారు, ముద్ద హారతి ఇచ్చేవారు.
ఆహా, అవును.
త్వరగా రావాలి. సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు వెళ్ళండి అమ్మా.
ఇలాంటి తల్లి ఇలా ఇలా వచ్చారు ఒకసారి. మహారాజశ్రీ పూజనీయులు మధు చబ్బర వారి సత్యనారాయణ గారు భాగ్యలక్ష్మి గారి దంపతులు అమ్మవారికి ఏనాడు ఆపద మొక్కులు మొక్కారు.
అవును అవును అవునండి.
మొక్కిన మొక్కలన్నీ కూడా నేటి కాలానికి అందరూ వెలిగే దుర్యోధన మళ్ళీ సుందరలాగా భావసుందరలాగా వీరి కుటుంబాన్ని సదా ఎల్లప్పుడూ కాపాడరక్షించుగాక.
ఆశీర్వదించాలి. వాసుదేవ వాసుదేవ
అమ్మవారికి గోవింద. దుర్గాదల్లో వచ్చింది కావున పసుపు కుంకుమ తీసుకుని అమ్మవారి పాదాలు కడిగేవారు, జాకెట్ ముక్క గాజులు ఇచ్చేవారు, కొబ్బరికాయ కొట్టేవారు, కట్నాలు కానుకలు ఇచ్చేవారు, ముద్ద హాట్ ఇచ్చేవారు.
అవును అవును అవును
ఇదే స్వామి వాళ్ళ తల్లి.
అవును.
గోవింద రాజా రాజేశ్వరి గోవింద. గ్రామదేవత పల్లాలమ్మ తల్లి గోవింద. శ్రీ కట్లమ్మ తల్లి గోవింద. సత్తమ్మ తల్లి గోవింద. శ్రీ కనక దుర్గాదేవి సేవకురారమ్మ, మనసార అమ్మను కొలిచి హారతలు వరమ్మ, మీరు మనసార దేవిని కొలిచి హారతలు వరమ్మ.
శ్రీ కనక దుర్గాదేవి సేవకురారమ్మ, మనసార అమ్మను కొలుచు హారతులవరమ్మ, మీరు మనసార దేవుని కొలుచు హారతులవరమ్మ.
శ్రీ కనక దుర్గాదేవి సేవకురారమ్మ, మనసార అమ్మను కొలిచి హారతలు వరమ్మ, మీరు మనసార దేవిని కొలిచి హారతలు వరమ్మ.
అమ్మ శ్రీ కనక దుర్గాదేవి సేవకురారమ్మ, మనసార అమ్మను కొలిచి హారతులవరమ్మ.
అర్చన చేద్దామా, అమ్మకు అర్పణ పెడదామా,
అర్చన చేద్దామా, అమ్మకు అర్పణ పెడదామా, పూజలు చేద్దామా,
ఈ దేవి మదిలోనే మనము పూజలు చేద్దామా,
దేవి మదిలోనే మనము పూజలు చేద్దామా.
విజయవాడలో వెలసిన దైవం ప్రతి ఇంట వెల వెలుగులు అవనా.
కనక దుర్గాదేవి సేవకురారమ్మ, మనసార మన కొలచి హారతులవరమ్మ, మీరు మనసార దేవుని కొలచి హారతులవరమ్మ.
శ్రీ కనక దుర్గా.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.